ఖమ్మం నగరంలో హోలీ స్పిరిట్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బైబిల్ పరిరక్ష నిర్వహించారు. యేసుక్రీస్తు అధ్యయనాలపై ఈ పరిరక్ష జరుగుతున్నట్లు నిర్వాహకుడు రమేష్ తెలిపారు. తప్పుడు మార్గంలో నడవకుండా మంచి మార్గాన్ని ఎంచుకునేలా ఈ పరిరక్ష దోహదపడుతుందని ఆయన పేర్కొన్నారు. పరిరక్షలో ఉత్తీర్ణత సాధించిన వారికి నగదు బహుమతి అందిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమానికి డాక్టర్స్ రాజశేఖర్, కురపాటి ప్రదీప్ తదితరులు హాజరైనట్లు తెలిపారు.
అందరూ బైబిల్ చదవాలనే ఉద్దేశంతో ఈ పరీక్ష మరి నేను ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీన్ని నేను ఒక హోలీ స్పిరిట్ ట్రస్ట్ ద్వారా మరి నేను అనేక మంది పేదలకు సహకరిస్తూ, అలాగే ఆధ్యాత్మికంగా ప్రతి మనిషి ముందు మంచి సరైన మార్గంలో నడవాలనే ఒక ఉద్దేశంతో పరోక్షంగా ఈ సువార్త విధానంగా ఈ పరీక్ష పెట్టడం ఈ ఖమ్మంలో జరుగుతుంది. మరి దీనికి మొదట మార్నింగ్ మరి మన ఏసీపీ గారు, అలాగే కోరపాటి ప్రదీప్ గారు, ఏసీపీ గారు ప్రసన్న కుమార్ గారు వచ్చారు. అలాగే ఈవినింగ్ మరి ప్రైజుల డిస్ట్రిబ్యూషన్కి మన దయాకర్ రెడ్డి గారు, అలాగే కమత మురళి గారు, మరి ఇంకా జాగృతి డాక్టర్ రాజశేఖర్ గౌడ్ గారు, ఇలా అనేక మంది వస్తూ మరి అందరికీ ప్రైజులు మరి డిస్ట్రిబ్యూషన్కి వాళ్ళు కూడా మరి ఈరోజు మీటింగ్ రాబోతున్నారు. మరి దీనికి సహకరించిన మన మీడియా వారికి కానీ, అలాగే ఇక్కడ పనిచేస్తున్న సేవకులకి, అలాగే నా స్టాఫ్ టీంకి, మరి ఇక్కడికి ఎగ్జామ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా.